హలో ఫ్రెండ్స్, నేను మీ హఫీజాని. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడు అయితే కాలేజీకి వెళ్తా ఉన్నాడు. కాలేజ్లో మాస్క్ లేనిదే అలౌ లేదంటాం ఫ్రెండ్స్. ఎగ్జామ్స్ అయితే రాస్తూ ఉన్నాడు మా తమ్ముడు. బీకామ్ చేస్తూ ఉన్నాడు ఫ్రెండ్స్. ఒక పక్క జాబ్ చేసుకుంటూ ఒక పక్క బీకామ్ అయితే చేస్తూ ఉన్నాడు. ఇంకా మా తమ్ముడికి అయితే నేను ఆల్ the best చెప్పేశాను ఫ్రెండ్స్. ఇంకా వీడు చూడండి, ఎగ్జామ్ అయితే రాయడానికి వెళ్తూ ఉన్నాడు. ఇక్కడ నుంచి ట్వంటీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది ఇంకా కాలేజ్కి వెళ్ళడానికి. టూ ఓ క్లాక్కి ఫ్రెండ్స్ ఎగ్జామ్. ఇంకా మా ఇంటికి చూడండి, ఈరోజు మా అక్క కూతురు అయితే వచ్చింది. మా అక్క వాళ్ళ ఊరి నుంచి కోడి పిల్లని అయితే తీసుకొచ్చారు. వాళ్ళ ఇంట్లో ఉన్నాయంట కోడి పుంజు, కోళ్ళు అన్నీ. అవన్నీ చచ్చిపోతే ఒక పిల్లే ఉన్నిందంట, అందువల్ల ఇక్కడికి తీసుకొచ్చేసారు. దాంతో అయితే ఆడుకుంటున్నారు చూడండి ఫ్రెండ్స్ పిల్లలైతే. ఇంకా మా బాబుకైతే ముందు భయం వేసింది, తర్వాత అయితే ఎంజాయ్ చేస్తున్నాడు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కావాలంటే నా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.